AP స్కూల్ విద్యార్థులకు శుభవార్త ప్రకటించిన సర్కార్. విహారయాత్రలకు నిర్ణయం. అంటే విద్యార్థులకు సంబంధించి వారిని వేరే కొత్త ప్రదేశాలకు, చారిత్రక ప్రదేశాలకు తీసుకువెళ్ళడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్కూల్స్ విద్యార్థులకు భారీ గుడ్ న్యూస్ అయితే ప్రకటన. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు సంబంధించి విజ్ఞాన విహారయాత్రలు నిర్వహించాలని కీలక నిర్ణయం తీసుకుంది. ఈ యాత్రల ద్వారా విద్యార్థులకు రాష్ట్రంలో ప్రముఖ ప్రదేశాలతో పాటుగా ఇతర రాష్ట్రాల్లోని శాస్త్రీయ, సాంస్కృతిక, చారిత్రక ప్రదేశాలను సందర్శించే అవకాశం అయితే లభిస్తుందండి. ఈ విద్యా పర్యటన ద్వారా విద్యార్థుల్లో నైపుణ్యాలను పెంపొందించడం, మానసిక వికాసాన్ని ప్రోత్సహించడం, శాస్త్ర సాంకేతిక రంగాలపై ఆసక్తిని పెంచడం ప్రభుత్వ లక్ష్యమని అధికారులు తెలిపారు. ముఖ్యంగా ప్రాథమిక, ఉన్నత పాఠశాల విద్యార్థులకు వివిధ రంగాలపై అవగాహన కల్పించడంలో ఈ యాత్రలు కీలక పాత్ర పోషిస్తాయని వారు అభిప్రాయపడ్డారు. సో రాష్ట్ర వ్యాప్తంగా 7,784 మంది విద్యార్థులకు సంబంధించి ఈ విజ్ఞాన విహారయాత్రలు ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ ప్రదేశాలతో పాటుగా ఇతర రాష్ట్రాలకు కూడా విస్తరించనున్నాయి. సాంప్రదాయ కళా కేంద్రాలు, పురావస్తు ప్రదేశాలు, పరిశోధనా సంస్థలు, ప్రముఖ విశ్వవిద్యాలయాలు, సాంకేతిక కేంద్రాలు వంటి వాటిని సందర్శించేలా ప్రణాళికలు అయితే రూపొందించారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో కొత్త విషయాల అభిరుచిని రూపొందించడంతో పాటుగా వారి అనుభవాలను మరింత విస్తృతం చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 7,784 మంది విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని అంచనా. విద్యార్థుల భద్రతా మార్గదర్శకత్వం కోసం ఎస్కాట్ ఉపాధ్యాయులను కూడా నియమించబోతున్నారు.